Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TGPSC గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మీకు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్ కావచ్చు అండ్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటిది అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించాం. సో ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. సో రేపు దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇదే లాస్ట్ డే, ఈ ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. సో దీనిలో మీకు లేటెస్ట్ ఎకానమీకి సంబంధించినటువంటి సర్వే యాడ్ చేయబడుతుంది. Budget two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి కూడా యాడ్ చేయబడుతుంది. సో కరెంట్ పాలిటీ అంశాలు కూడా దీనిలో యాడ్ చేస్తాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ కోర్స్ తీసుకుంటే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా కరెంట్ అఫేర్స్ సంబంధించినటువంటి సిక్స్ మంత్స్ పీడిఎఫ్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. And T G P S C group two, group త్రీకి కూడా యూజ్ అయ్యేటువంటి తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మనం టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా ఒక టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టెస్ట్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి అక్కడ శాంపిల్ టెస్ట్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSCకి సంబంధించి మనకు జేఎల్ యొక్క ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. మీరు TGPSCకి సంబంధించి ఏ పరీక్ష యొక్క ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై ఏడు వందల ఇరవై నాలుగు మందితో జేఎల్ పికప్ లిస్ట్ అంటూ చూడవచ్చు. ఆగస్టు ఐదు నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్ల భర్తీకి మరో ముందడుగు పడింది. ఇప్పటికే జేఎల్ ఫలితాలు రిలీజ్ చేయగా తాజాగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం పికప్ లిస్టును ప్రకటించింది. పదమూడు వందల తొంభై రెండు పోస్టులకు గాను మొత్తం ఇరవై ఏడు సబ్జెక్టుల్లో ఇరవై ఏడు వందల ఇరవై నాలుగు మందిని ఎంపిక చేసింది. ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేటువంటిది మనకు ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు నిర్వహించనున్నట్లు ఇక్కడ TGPSC అయితే తెలపడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే సాధారణంగా అభ్యర్థులను వన్ is to two రేషియోలో జనరల్ అభ్యర్థులు అయితే వన్ is to two రేషియోలో పిలిచింది. అదేవిధంగా పీడబ్ల్యూడీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని వన్ is to five రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరిగింది. ఆగస్టు మూడు నుంచి సెప్టెంబర్ పదమూడు వరకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుంద ఉంటుందంటూ మనకి ఇక్కడ కమిషన్ ప్రకటించింది. సబ్జెక్టుల వారీగా పికప్ లిస్టుతో కూడినటువంటి మరిన్ని వివరాలు మనకు TGPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక దాంతోపాటు ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు అదే అప్డేట్. అండ్ గ్రూప్ ఫోర్కి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. గ్రూప్ ఫోర్ దివ్యాంగులకు ముప్పై నుంచి వైద్య పరీక్షలు అంటూ చూడవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయినటువంటి గ్రూప్ ఫోర్ దివ్యాంగుల అభ్యర్థులకు ఈ నెల ముప్పై నుంచి ఆగస్టు ఐదు వరకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్లు TGPSC ఇక్కడ ప్రకటించినట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. ఇది ఎర్రగడ్డలో ఉన్నటువంటి మెంటల్ కేర్ ప్రభుత్వ దవాఖానాలో నిర్వహించేటువంటి పరీక్షలకు సంబంధించి హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఎవరైతే ఈ పీహెచ్ క్యాండిడేట్స్ ఉంటారో ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి.
అండ్ డిఏఓకు సంబంధించినటువంటి కూడా అప్డేట్ రావడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు డిఏఓ రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి. దానికి సంబంధించి మనకి ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. నిన్న కూడా మనం ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ను మనం టెలిగ్రామ్లో షేర్ చేసాము. మనం టెలిగ్రామ్లో చాలా అప్డేట్ షేర్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు జాయిన్ కాండి. మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి అక్కడ SJ Tutorial అఫీషియల్ అని చెప్పేసి కనుక సెర్చ్ చేసినట్లయితే మన గ్రూప్ వస్తుంది, జాయిన్ కాండి. అండ్ వాట్సాప్ సంబంధించి కూడా మనం ఛానల్ క్రియేట్ చేసాం. సో దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీకు టెలిగ్రామ్ లేకుంటే వాట్సాప్ ఛానల్ అన్నా మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే divisional account officer grade two పరీక్ష ప్రాథమిక కిని మనకు TGPSC ఈ నెల ముప్పై ఒకటి నుంచి అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇవన్నీ మీరు TGPSC వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే చూడవచ్చు. ఇక్కడ ఒకసారి నేను వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తాను. ఇక్కడ మీరు చూడవచ్చు జేఎల్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ పికప్ లిస్ట్ కూడా ఉంది. ఇవి ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. దాంతోపాటుగా ఇక్కడ divisional account officer D A O grade two exam సంబంధించినటువంటి వెబ్ నోట్ కూడా ఉంది. దీనిలో మనకు ఈ ప్రిలిమినరీకి అదేవిధంగా రెస్పాన్స్ షీట్ సంబంధించి మనకి ఎప్పుడు రాబోతున్నటువంటి డీటెయిల్స్ అనేటువంటి దీనిలో ఉన్నాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ అదేవిధంగా గ్రూప్ ఫోర్కు సంబంధించి ఇంతకుముందు మనం దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించిన వెబ్ నోట్ ఇక్కడ ఉంది, ఒకసారి దీన్ని కూడా చూడండి. సో ఇవి మనకు TGPSC ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ దానికి సంబంధించి మనం ఏదైతే డిఏఓ ఎగ్జామ్ సంబంధించిన వెబ్ నోట్ కూడా చూడవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ GO forty six లేదు ఏం లేదు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. బాధితుడికి షాక్ ఇచ్చిన కోమటిరెడ్డి అంటే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎన్నికల ముందు GO forty సిక్స్ను ఎత్తివేస్తామని కాంగ్రెస్ నాయకులు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటి వరకు దానిపై ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో GO forty six బాధితులు ఆందోళన చెందుతున్నారంటూ చూడవచ్చు. ఈ నేపథ్యంలోనే ఓ బాధితుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫోన్ చేశారు. GO forty six సమస్య గురించి ఫోన్ చేశామని చెప్పగా GO forty six లేదు, త్రీ సెవెంటీన్ లేదు, ఏం లేదు, వెళ్ళి సీఎంను కలవండి అంటూ సమాధానం ఇచ్చారు. మీరు ఎమ్మెల్సీ ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారని సమాధానం ఇవ్వగా నేను సీఎం కాదు సీఎం ఫైనల్ అంటూ కోమటిరెడ్డి అన్నారు. సో తర్వాత ఫోన్ను కోమటిరెడ్డి హోల్డ్లో పెట్టారు. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి ఈ ఆడియో అనేటువంటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో GO forty six బాధితులు కావచ్చు, నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ GO forty six సంబంధించిన ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అంబేద్కర్ వర్సిటీ కోర్సుల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ అటు జరగవచ్చు, తెలంగాణ రాష్ట్రానికే పరిమితం. చాలా ఇంపార్టెంట్ అంటే చాలామంది అడుగుతుంటారు ఈ మనకి ఇది అంబేద్కర్ వర్సిటీలో ఓపెన్ కోర్సెస్ చేయడం కోసం, దానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో డిగ్రీ అంటే మనకు బీఏ, బీకామ్, బీఎస్సీ కావచ్చు, పీజీలో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీ కావచ్చు, ఇంకా దాంతోపాటుగా బీఎల్ఐసి కావచ్చు, ఎంఎల్ఐసి, పీజీ డిప్లొమా పలు సర్టిఫికేట్ కోర్సులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం మనకు వర్సిటీ శనివారం నోటిఫికేషన్ విడుదల చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే సో మీరు ఓపెన్ డిగ్రీ చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు ఉంటారు కదా, వాటి దీనికి సంబంధించి ఇక్కడ మీరు ఈ అంబేద్కర్కి సంబంధించిన వెబ్సైట్కి వెళ్ళి చూసి అప్లై చేసుకోండి. కొంతమంది ఎప్పటికీ కామెంట్ చేస్తుంటారు ఎప్పుడు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ఈ ఓపెన్ డిగ్రీ చేసేటువంటి ఐటెం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇండియన్ ఎకానమీ మీద ఒక మంచి ఆర్టికల్ వచ్చిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎకానమీ చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఎవరైతే group two group three prepare అవుతున్న అభ్యర్థులు ఉంటారో వన్ ఫిఫ్టీ మార్క్స్ వెయిటేజ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ కనుక చాలామంది అడుగుతున్నారు. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ప్రిపరేషన్ స్ట్రాటజీకి సంబంధించి ఒక వీడియో చేయండి సార్ అని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు. నేను నెక్స్ట్ మంత్ ఆగస్టు ఫస్ట్ వీక్లో దానికి సంబంధించిన వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మీకు కంప్లీట్గా ఏ టాపిక్స్ను ఫస్ట్ కంప్లీట్ చేస్తే బాగుంటుందనేటువంటి కోణంలో ఒక వీడియో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ పర్యావరణ అంశాలకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు వచ్చాయి, వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు మీకు గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే ఒకటే వీడియోలో అందిస్తున్నాం. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాష్ట్ర గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఉత్తర్వులు విడుదల చేసిన రాష్ట్రపతి భవన్ ఇన్ఛార్జి గవర్నర్ సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్రకు, జిష్ణుదేవ్ త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా బ్యాడ్మింటన్ సంఘ అధ్యక్షుడిగా కూడా సేవలు అందించారంట. రాజకుటుంబ నేపథ్యం, అయోధ్య ఉద్యమంలో పాత్ర. దేశవ్యాప్తంగా ఆరు రాష్ట్ర ఆరు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లు ఎంపికైనట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన ఈయన ప్రస్తుతం ఇన్ఛార్జ్ గవర్నర్గా ఉన్నటువంటి సిపి రాధాకృష్ణ స్థానంలో రానున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇతను రాజకుటుంబానికి చెందినటువంటి Jishnu Dev nineteen fifty seven August ఫిఫ్టీన్త్న జన్మించినట్టు ఇక్కడ చూడవచ్చు. పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీలో చేరారంట. ఆయన రామ్ రామజన్మభూమికి సంబంధించిన ఉద్యమం ఉందిగా, దానిలో కూడా పాల్గొన్నట్టు చూడవచ్చు. Two thousand eighteen twenty three మధ్య మనకు త్రిపురకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి కూడా చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనం పాలిటీ పరంగా కూడా ఈ గవర్నర్కి సంబంధించిన ఆర్టికల్స్ కూడా చదవాల్సి అయితే ఉంటుంది. మీకు తెలిసినటువంటి ఆర్టికల్స్ కింద కామెంట్ చేయండి. అంటే గవర్నర్ నియామకానికి సంబంధించి బాధ్యతలు, విధులకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటివి ఉన్నప్పుడు మనకు సబ్జెక్ట్ పరంగా క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కనుక మీకు తెలిసినటువంటి ఆర్టికల్స్ కింద కామెంట్ చేయండి. ఇక దక్షిణాఫ్రికా స్వాతంత్ర్యోద్యమ స్థలాలకు యునెస్కో వారసత్వ గుర్తింపు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ దక్షిణాఫ్రికా స్వాతంత్రోద్యమంతో ముడిపడినటువంటి చారిత్రాత్మక స్థలాలు కావచ్చు, మానవ హక్కుల ఉద్యమ నేత నెల్సన్ మండేలా నివాస ప్రాంతం యునెస్కో ప్రపంచ వారసత్వ చిహ్నాల జాబితాలో చేరాయంట. సో ఢిల్లీలో జరుగుతున్నటువంటి యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీ నలభై ఆరవ సమావేశంలో శనివారం ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో నిన్న కూడా మనకు ఈశాన్య రాష్ట్రాల నుంచి ఒక ప్రదేశాన్ని అయితే గుర్తించడం జరిగింది. అది ఏ రాష్ట్రం, దాని పేరు ఏంటనేది కింద మీరు కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ నిన్న చూసాం. సో దక్షిణాఫ్రికా ఇరవయవ శతాబ్దపు రాజకీయ చరిత్రతో అవినాభావ సంబంధం ఉన్నటువంటి ఏదైతే ఈ ప్రిటోరియాలో ఉన్నటువంటి యూనియన్ బిల్డింగ్స్ కావచ్చు, అక్రమ చట్టాలకు నిరసన ఉద్యమిస్తున్నటువంటి ప్రజలపై ఊచకోత దిగడంతో అరవై మంది అరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రదేశం అయినటువంటి ఈ షెర్ప్వెల్ కావచ్చు, యువకుడిగా నెల్సన్ మండేలా జీవించినటువంటి ఏదైతే ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతం, ఇవన్నిటికీ యునెస్కో వారసత్వ గుర్తింపు హోదానిచ్చినట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ ప్రపంచ వారసత్వ కమిటీ యొక్క నలభై ఆరవ సమావేశాలు మన ఢిల్లీలో జరుగుతున్నాయి. ఇది మనం ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి క్వశ్చన్. ముందు ముందు కంపల్సరీ రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ బిట్ రావచ్చు. అండ్ యునెస్కో అనేది ఎప్పుడు ఏర్పడింది, ఇప్పుడు ప్రజెంట్ యునెస్కోకి సంబంధించి ఎవరు అధ్యక్షుడిగా ఉన్నారనేది కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆశలు నిలిపిన మను అంటూ చూడవచ్చు. సో పది మీటర్ల ఎయిర్ ఎయిర్ పిస్తల్ ఫైనల్లో ప్రవేశం, నిరాశపరిచినటువంటి మిగతా షూటర్లు. సో మనకు ఒలింపిక్స్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. దానిలో మన భారత్కు సంబంధించి వస్తున్నటువంటి పథకాలు మనం కంపల్సరీ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది, బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో మూడేళ్ల కిందట టోక్యోలో తొలి రోజే వెయిట్ లిఫ్టర్ చాను రజతంతో భారత పతాక వేట ఘనంగా మొదలైంది. అదిరే బోని భారత బృందానికి అభిమానులకు గొప్ప ఊపునిచ్చింది. కానీ ఈసారి మాత్రం ఆరంభం అంత ఉత్సాహాన్ని ఇవ్వలేదంటూ చూడవచ్చు. యువ షూటర్ మను బాకర్ మాత్రం అదరగొట్టింది. సో మిగతా సహచరులంతా విఫలమైన వేళ సో చక్కని ప్రదర్శనతో ఫైనల్కి దూసుకెళ్ళి దూసుకెళ్లిన మను షూటింగ్లో భారత పతాక ఆశలకు ఊతమిచ్చినట్టు చూడవచ్చు. సో క్రీడల్లో ఇంకా చాలామంది భారత షూటర్లు బరిలోకి దిగవలసి ఉంది. అండ్ బ్యాడ్మింటన్లో మనకు సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి, లక్ష్య సేన్ శుభారంభం చేశారు. భారత హాకీ జట్టు విజయంతో పత పతాక వేటను మొదలుపెట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఒలింపిక్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇవి. సో మనం ఇక్కడ సాధిస్తున్నటువంటి ప పథకాలకు సంబంధించి మనకు ప్రీ కం అంతకుముందు కూడా ఏదైతే ఒలింపిక్స్లో జరిగినటువంటి పథకాల మీద చాలా క్వశ్చన్స్ రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వచ్చేటువంటి ఇప్పుడు జరిగేటువంటి ఒలింపిక్స్లో వచ్చేటువంటి విజయాలకు సంబంధించి, పథకాలకు సంబంధించి, దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వ్యక్తులకు సంబంధించి క్వశ్చన్స్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే తొలి పసిడి చైనాకు, తొలి పథకం కజకిస్తాన్కి అంటూ చూడవచ్చు. అంటే పసిడి వచ్చేసి వీళ్ళకి వచ్చింది అండ్ రజితం కనుక చూసినట్లయితే కజకిస్తాన్కి వచ్చిందంట. సో ఇక్కడ చూసినట్లయితే అమెరికాను వెనక్కి నెట్టి అగ్రస్థానంలో సాధించ సాధించాలని చూస్తున్నటువంటి చైనా ప్యారిస్ ఒలింపిక్స్ను ఘనంగా ప్రారంభించింది. సో ఈ క్రీడల్లో తొలి స్వర్ణాన్ని ఆ దేశమే దక్కించుకున్నట్టు చూడవచ్చు. సో ఫస్ట్ స్వర్ణం చైనాకు వచ్చింది. ఓవరాల్గా పథకాలు కనుక చూసుకుంటే తొలి పథకం వచ్చేసి కజకిస్తాన్కి వచ్చిందట. సో ఈ పేర్లు గుర్తుంచుకోండి, ఏ దేశానికి వచ్చింది అనేది ఇంపార్టెంట్. వాళ్ళ పేర్లు అడగకపోవచ్చు కానీ తొలిది ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ చూసినట్టయితే పదో ఒలింపిక్స్ ఆడేసింది అంటే ఇక్కడ చూడవచ్చు. సో క్రీడలను కెరియర్గా ఎంచుకున్న ప్రతి ఒక్కరూ ఒలింపిక్స్లో పోటీ పడాలని కోరుకుంటారు. అయితే జీవితంలో ఒక్కసారైనా ఈ విశ్వ క్రీడల్లో పాల్గొంటే తమ జన్మ ధన్యమైందని చెప్పేసి అనుకుంటారు. అయితే ఇక్కడ చూసినట్టయితే అలాంటిది ఒక అథ్లెట్ పది ఒలింపిక్స్లో పాల్గొనడం అంటే కలలో కూడా జరుగుతుందని ఎవరు అనుకోరని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కానీ జార్జియాకు చెందినటువంటి షూటర్ నీనో సలుక్వాడ్జే అనేటువంటి ఒక పర్సన్ ఈ అద్భుతాన్ని నిజం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అత్యధికంగా పది ఒలింపిక్స్లో పోటీ పడ్డ తొలి మహిళగా చరిత్ర సృష్టించినట్లు గుర్తుంచుకోండి. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో పంతొమ్మిదేళ్ల వయసులో సోవియట్ యూనియన్ నుంచి విశ్వ క్రీడల్లో అర అరంగేట్రం చేసినటువంటి ఈమె ఇప్పుడు యాభై ఐదేళ్ల వయసులో కూడా పదోసారి బరిలోకి దిగిందట. సో పది మీటర్ల ఎయిర్ పిస్తల్ ఈవెంట్లో పోటీ పడి పోటీ పడిందట. సో ఇట్లా మొత్తం పది ఒలింపిక్స్లో పోటీ పడ్డ మహిళగా రికార్డు సృష్టించింది. సో ఈమె ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అని కూడా అడగవచ్చు. జార్జియా అనేటువంటి దేశానికి సంబంధించినటువంటి పర్సన్ గుర్తుంచుకొని, పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అనేది కూడా ఇంపార్టెంట్. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు ఈ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది ఉంది. ఇది ఒకటే రోజు, రేపు దీని ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నా. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. మళ్ళీ ఈ ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేయబడదు, గుర్తుంచుకోండి. మళ్ళీ కొంతమంది ఆఫర్ ఇప్పుడు మనం గత గత వన్ వీక్ నుంచి ఇస్తున్నాం, మళ్ళీ ఎక్స్టెండ్ చేయండి సార్ అని చెప్పేసి కామెంట్ పెడుతుంటారు. సో ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు అయితే తీసుకున్న ప్రయత్నం చేయండి. Thanks for watching.